శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. మనం శివానందలహరిలో ఎనభై శ్లోకానికి వచ్చేసాం. ఎనభై శ్లోకం. ఏషత్యేష జనిం మనోస్య కఠినం తస్మిన్నటానీతి మత్ రక్షాయై గిరిసీమ్ని కోమలపదన్యాసః పురాభ్యాసితః నో చేదివ్యగృహాంతరేషు సుమనస్తల్పేషు వేద్యాదిషు ప్రాయః సత్సు శిలాతలేషు నటనం శంభో కిమర్థం తవ. శ్లోకంలో వెళ్లే ముందు ముందు సౌరాష్ట్రే సోమనాథంచ అని సోమనాథ లింగం, ఆ జ్యోతిర్లింగం ఎలా వచ్చిందో చెప్పుకొని వెళ్దాం. దక్ష ప్రజాపతికి అరవై మంది పిల్లలు. వాళ్ళల్లో మొదటి ఇరవై ఏడు మందిని ఆ దక్ష ప్రజాపతి పెళ్లి చేయాలనుకున్నారు. అనుకుంటే ఇరవై ఏడు మంది అమ్మాయిలు వచ్చి దక్ష ప్రజాపతికి మేము ముందే ప్రేమించిన వ్యక్తి ఉన్నారు, వారిని మేము చేసుకుంటామని ఇరవై ఏడు మంది అడిగారు. అడిగితే ఆయన, ఇంతమంది ఒక వ్యక్తిని పెళ్లి చేసుకోవడం ఏంది, సవతి పోరు వస్తుంది కదా మీ అందరి మధ్య, మీరేం సుఖపడతారు అని అడుగుతాడు తండ్రి. కానీ వాళ్ళు ఇరవై ఏడు మంది మేము ప్రేమించేసాం, మేము పెళ్లి చేసుకోవాల్సిందే అని చెప్తారు. ఇంతకీ ఎవరిని ప్రేమించారు, ఎవరిని పెళ్లి చేసుకుంటారంటే చంద్రుణ్ణి ప్రేమించామని చెప్తారు. అప్పుడు వెంటనే దక్ష ప్రజాపతి చంద్రుడిని పిలిపిస్తాడు. పిలిపించి అడుగుతాడు, ఇట్లా మా అమ్మాయిలు నిన్ను వరించారట, నువ్వు కూడా వరించావట కదా, ప్రేమించుకున్నారట కదా మీరంతా, మీరు పెళ్లి చేసుకోవాల్సింది ఇంకా నువ్వు అంటాడు. ఆయన ప్రేమించుకున్నాడు కాబట్టి ఇంక సిద్ధంగా ఉన్నాడు, పెళ్లి చేసుకుంటా అన్నాడు. ఇరవై ఏడు మందిని ఇచ్చి పెళ్లి చేశాడు దక్ష ప్రజాపతి. చేసేటప్పుడే ఆయనకి చెప్పాడు, ఇరవై ఏడు మందిని ఏడిపించకుండా చూసుకోవాలి, నేను ఎంతో అల్లారు ముద్దుగా పెంచుకున్న పిల్లల్ని మీరు చక్కగా చూసుకోవాలి నువ్వు అని చెప్పి పంపించారు. సరే తీసుకెళ్ళాడు, కాపురం మొదలుపెట్టాడు. కానీ చంద్రుడు మాత్రం వాళ్ళందరిలోకి రోహిణి అనే ఆమె మీద ఎక్కువ ప్రేమ ఉంది, ఆమెనే ఎక్కువ దగ్గర తీసుకోవడం తప్పితే మిగతా ఇరవై ఆరు మంది మీద ఆయన మనసు లేదు.
ఎప్పుడూ ఆ రోహిణితో తిరుగుతుండేవాడు. అది మిగతా ఆడపిల్లకాయలకు కష్టం అనిపించేసింది. వాళ్ళు అందరేమో ప్రేమించి పెళ్లి చేసుకుంది, తీరా చూస్తే ఏమో ఈయన ఆమెతో మాత్రం తిరుగుతున్నాడు. దాంతో వాళ్లకు బాధ కలిగి తండ్రి దగ్గర పోయి మొరపెట్టుకున్నారు. తండ్రి, ఇట్లా మా భర్త ఇలా చేస్తున్నాడు, మొట్టమొదటి నువ్వు మీరు చెప్పినట్టు మేము నమ్మలేదు, కానీ ఇప్పుడు నిజమైపోయింది మా జీవితంలో అని వాళ్ళంతా ఏడ్చారు. అప్పుడు దక్ష ప్రజాపతి చాలా కోపం వచ్చింది. అప్పుడు చంద్రుడిని పిలిపించాడు. పిలిపించి మళ్ళీ చెప్పాడు, నేను ఇప్పుడు చెప్తున్నాను, నా పిల్లకాయలు ఎవరు కన్నీళ్ళు పెట్టుకోవడానికి వీల్లేదు, నీకు ఇప్పుడు ఇప్పుడు మొదటిసారిగా చెప్తున్నాను, ఇది హెచ్చరిక, నువ్వు ఇంకోసారి ఇలా చేస్తే మాత్రం నేను నీకు నేను శపించాల్సి వస్తుందని చెప్తాడు. అదంతా లేదు, బాగా చూసుకుంటా అని చెప్పి తీసుకెళ్ళిపోతాడు. కానీ అతని బుద్ధి మాత్రం ఏం మారలేదు. ఆ విధంగా ఒక సంవత్సరం రోజులు గడిచిపోయింది. సంవత్సరం తర్వాత కూడా పిల్లకాయలు వచ్చి మళ్ళీ దక్ష ప్రజాపతి దగ్గరకు వచ్చి ఏడుస్తూ కూర్చున్నారు. అప్పుడు దక్ష ప్రజాపతికి ఇంకా తట్టుకోలేకపోయాడు, తన పిల్లలు ఏడుస్తూ తట్టుకోలేకపోయాడు. వెంటనే చంద్రుడిని పిలిపించేసి, నేను ఎన్నిసార్లు చెప్పాను నీకు, వినవా నువ్వు, కాబట్టి ఈ రోజు నుంచి నువ్వు క్షయరోగంతో ఉండుగాక అని శపించేస్తాడు. అంతే, విపరీతంగా దగ్గు వచ్చేసి మనిషి ఇదైపోతాడు. ఇంకేం చేస్తాడు, ఇంకా ఏం చేయడానికి లేక గమ్మున వెళ్ళిపోతాడు. మామగారు ఆయన పెద్దవాడు ఏమనలేడు, నన్ను శాపగ్రస్తుడు ఏం చేస్తాడు, ఏం చేయలేడు. దాంతో దిగులు పడిపోతాడు. ఈ చంద్రుడు ఎప్పుడైతే ఈ విధంగా రోగగ్రస్తుడయ్యాడో మా భూలం భూమి మీద అంతా వాతావరణం మారిపోయింది. ఔషధ శక్తి అంతా చంద్రుడి వల్ల రావాలి కదా, అదంతా పోయింది. యజ్ఞయాగాది క్రతువుల్లో అంతా ఆయన ఆయన బాగా ఉంటుంది కదా, అదంతా పోయింది. ఆ సోమలత అనేది ఆయన వల్ల వస్తుంది. ఆ సోమలత కూడా పెరగలేదు హిమాలయాల్లో. దాంతో ఇంకా అందరికీ దేవతలకు కూడా యజ్ఞయాగాది క్రతువులు చేస్తే కదా వాళ్ళకి బలం వచ్చేది. వాళ్ళు ఇంకా ఏంది అయిపోయిందని చెప్పి బ్రహ్మదేవుడిపై అందరూ చెప్పారు, ఈ విధంగా చంద్రుడు తప్పు చేశాడు, ఈ తప్పు వల్ల ఆయన శాపగ్రస్తుడయ్యాడు, ఈ శాపగ్రస్తుడైనందువల్ల ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావడం లేదు అని చెప్తారు. అనగానే అప్పుడు బ్రహ్మదేవుడు చెప్తాడు, అతడు చేసిన తప్పే కాబట్టి అతను ఖచ్చితంగా ఈశ్వరుని ఆరాధన చెయ్యాలి, చేస్తే ఖచ్చితంగా ఈశ్వరుడు అనుగ్రహిస్తే మళ్ళీ యథాప్రకారం రూపం పొందుతాడు అని చెప్తారు. అప్పుడు ఆయన అసలు కనీసం నడిచే పరిస్థితిలో కూడా లేడు చంద్రుడు. వాళ్ళే దేవతలంతా వచ్చి ఆయన మోసుకొని ఆ సౌరాష్ట్ర ప్రదేశాన్ని తీసుకెళ్ళి ప్రభాస తీర్థం అంటారు, అక్కడ తీసుకెళ్తాడు. ఆ తీసుకెళ్ళి అక్కడ వాళ్ళు ఇసుకతో మట్టి కలిపి శివలింగం తయారు చేయించి ఆయన చేత ఆయన పూజ చేసే పరిస్థితిలో కూడా లేడు, అట్లా కూర్చోబెట్టి పూజలు చేయిస్తారు. అంత దేవుళ్ళు కదా స్థాపించింది, అందువల్ల అది మట్టితో చేసినా కూడా ఎంత అభిషేకం చేసినా కూడా ఏం చెరిగిపోదు, పార్థివలింగం అది. అయినా కూడా ఏం మాత్రం కదల్లా, బాగా అభిషేకాలు చేయించారు అతని చేత, పూజ చేయించారు బాగా.
చేయిస్తే కొంతకాలానికి శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలి అని. అప్పుడు ఈ చంద్రుడు తన బాధ చెప్పుకున్నాడు. స్వామి, ఈ విధంగా నాకు శాపగ్రస్తున్నయ్యాను అని చెప్తాడు. దక్ష ప్రజాపతి ఎవడు? సృష్టి కార్యంలో ఉండే ప్రజాపతి ఆయన. ఆయన చెప్పిన దాన్ని తిరుగున్నది ఇంకా. కానీ నేను నువ్వు నన్ను అలా ఆశ్రయించావు కాబట్టి నీకు నేను అనుగ్రహిస్తున్నాను. నీకు నీలో ఉన్న క్షయరోగాన్ని ఇంకో రకంగా మారుస్తున్నాను. నీ చ నీ చంద్రకళలు పదిహేను పెరుగుతూ తరుగుతూ ఉంటాయి, ఈ క్షయగా మారిపోతుంది. దగ్గు దగ్గి సన్నగా అయిపోయి ఎముకలు గూడయ్యే శరీరం కాకుండా ఈ విధంగా నీ తేజస్సు నీలో ఉంటుంది, తేజస్సు పెరుగుతూ తరుగుతూ ఉంటుంది. ఇటువంటి అవకాశం నీకు ఇస్తున్నా అని చెప్పి ఆయన అనుగ్రహించేస్తాడు. అనుగ్రహించేసి ఇంకా అప్పుడు దేవతలంతా ప్రార్థిస్తారు, ఇప్పుడు మేము ఇక్కడ ఈ శివలింగాన్ని స్థాపించాము, ఇన్ని ఇంత బాగా పూజ జరిగింది, ఇక్కడ నువ్వు ప్రత్యక్షమయ్యావు కాబట్టి ఇది జ్యోతిర్లింగంగా ఉంటే బాగుంటుంది ఇక్కడ అని వాళ్ళు అడుగుతారు. అప్పుడు ఆ శివుడు ఆ జ్యోతిర్లింగంలోకి తన జ్యోతిని ప్రవేశింపజేస్తాడు. తర్వాత అక్కడే ఈ ప్రతిరోజు అక్కడ ఈ యొక్క చంద్రుడి చేత స్నానం చేసే కోసం వచ్చే ఒక కుండం పెడతారు. అది సోమగుండం. ఆ గుండం కూడా ప్రసిద్ధి కావాలని కోరుతారు దేవతలు. అప్పుడు శివుడు వరమిస్తాడు, ఈ ఎవరైతే రోగిష్టి వాళ్ళు ఎవరైనా సరే ఆ తీర్థానికి వచ్చి ఆ గుండంలో ప్రతిరోజు స్నానం చేసి ఆరు నెలలు కానీ ఆ స్నానం చేసి నాకు పూజ చేస్తే వాళ్ళకున్న రోగాలు నేను పోగొడతాను అని చెప్పి వరం ఇచ్చి ఆ చంద్రుడికి ఉన్న శాపాన్ని ఇంకో రకంగా మార్చి ఆయనకు శక్తి ఇచ్చి ఆ శివుడు అక్కడ ఆ జ్యోతిర్లింగాన్ని పెట్టి తన తేజస్సును ప్రవేశపెట్టి మాయమైపోయాడు. ఇంకా అక్కడి నుంచి చంద్రుడు, ఆ చంద్రుడు ఒక్కడే కాదు, మనమంతా తరించిపోతున్నాం. సౌరాష్ట్ర దేశానికి పోయిన ప్రదేశానికి పోయిన వాళ్ళంతా కూడా ఆ సోమనాథ లింగాన్ని ఎవరైతే పూజ చేస్తారో ఎటువంటి బాధలున్నా శారీరక రోగాలున్నా అవన్నీ కూడా పోవడానికి అక్కడ అవకాశం ఉంది. కాకపోతే ఆ చంద్రగుండంలో అక్కడ ఖచ్చితంగా స్నానం చేసి ప్రతిరోజు స్నానం చేసి పోయి శివుడికి పూజ చేయాలి. అలా ఆరు నెలలు చేసిన వాడికి ఎటువంటి రోగమైనా పోతుంది, కానీ నమ్మి చేయాలి. ఇది మనకు ఆ సౌరాష్ట్ర దేశంగా ఉండే సోమనాథ లింగం యొక్క విశిష్టత ఈరోజు మనం చెప్పుకున్నాం. ఇక శ్లోకానికి వెళ్తున్నాం. శ్లోకంలో విషయం ఆదిశంకరాచార్యులు చాలా అద్భుతమైన విషయం చెప్తున్నాడు ఇక్కడ. మనము జన్మిస్తాం, మనము భక్తితో భగవంతుడు చూస్తాం, కానీ భక్తి పరాకాష్ట ఆదిశంకరాచార్యులు అంత గొప్ప విషయాన్ని చెప్తున్నారు. ఏషత్యేష జనిం మనోస్య కఠినం. ఏషః ఒకడు పుడతాడు, జనిం పుడతాడు, ఒకడు పుడతాడు, ఏషతి పొందుతాడు. ఏం పొందుతాడు? భక్తి. వాడు పుడతాడు ఒకడు, వాడి మనసులో భక్తి పుడుతుంది. ఎవరి మీద? శివుడి మీద. కానీ మనోస్య, వాడి యొక్క మనసు మాత్రం కఠినం, చాలా కఠినమైంది. తస్మిన్నటానీతి మత్. కానీ అది చెప్తున్నాడు ఆదిశంకరాచార్య చెప్తున్నారు. ఈ ఆదిశంకరాచార్య శంకరాచార్యుడు వాడు వాడు పుడతాడు భూమి మీద, వాడి మనసులో శివుడి మీద భక్తి కలుగుతుంది. ఆ వాడి మనసేమో చూస్తే కఠినంగా ఉంది, ఈ శంకరుడి యొక్క మనసు చాలా కఠినంగా ఉంది. అటువంటప్పుడు తస్మిన్ నటానీతి మత్, తస్మిన్ అటువంటి ఆ మనసులో, ఆ కఠినమైన మనసులో పోయి ఆ శివుడు వచ్చి కూర్చోవాలి. భక్తిగా పిలిచాడు కదా భక్తుడు, అందువల్ల వచ్చి ఆయన ఈ మనసులో కూర్చొని అటాని తిరుగుతుండాలట, తిరుగుతుండాల్సిన పరిస్థితి వస్తుంది. మత్ మద్రక్షాయి, నన్ను రక్షించాలనే ఉద్దేశంతో ఓ స్వామి, నా నేను ఒకటిని పుడతానని చెప్పి, నాలో భక్తి భావం కలుగుతుందని చెప్పి, నా హృదయంలో వచ్చి నువ్వు తిరగాల్సి వస్తుందని చెప్పి నన్ను రక్షించాలనే ఉద్దేశంతో కోమ గిరిసీమ్ని, పాపం ఎన్నో యుగాలుగా ఆ సృష్టి మొదలైనప్పటి నుంచి ఆ కైలాస పర్వతం మీద, హిమాలయ పర్వతాల మీద పాపం తిరుగుతూ ఉన్నావు నువ్వు. ఎలా? కోమల పదన్యాస, సుకుమారమైన నీ పాదాలు తీసుకొచ్చేసేసి అక్కడ పెట్టి తిరుగుతున్నావు. పురాభ్యాసిత, కఠినమైన మనసులో కూర్చోవాలని చెప్పేసి ఆ కఠినమైన కొండల్లో పురాభ్యాసిత, నేను పుట్టక ముందు నుంచే నువ్వు ప్రాక్టీస్ చేస్తున్నావు నడవడం. ఎక్కడ? ఆ కొండ ప్రాంతాల్లో. ఎందుకు చేస్తున్నావు? నేను ఒకటిని పుట్టి నాలో మనసులో భక్తి పుట్టి నా మనసు కఠినంగా ఉంటే తిరగాల్సి వస్తుందని చెప్పే ఉద్దేశంతో నేను పుట్టక ముందు నుంచి నువ్వేం చేస్తున్నావు అంటే ఆ కొండ ప్రాంతాల్లో తిరుగుతున్నావయ్యా నువ్వు. సహజంగా శివుడేమో కొండల్లో తిరుగుతాడు, కానీ దాన్ని ఎట్ట మార్చి చెప్తున్నాడు ఆయన? ఈయన ఆదిశంకరాచార్యుడు పుడతాడట, ఈయన పుట్టక ముందే ఆయన కొండల్లో ప్రాక్టీస్ చేస్తున్నాడట. ఎందుకు? ఇతని యొక్క మనసు చాలా కఠినంగా ఉంటుందట, ఆవిడ కూర్చోవడం కష్టం అట, కూర్చోడానికి కోసంగా ప్రాక్టీస్ చేస్తున్నాడు శివుడు. భక్తికి పరాకాష్ట. నో చేత్, కాకపోతే ఇంకేంది స్వామి? ఎందుకు స్వామి నువ్వు అలా పర్వతాలు తిరుగుతున్నావు? నువ్వు తిరుగుతున్నావు అంటే అర్థం అంతే కదా. ఇంకా నేను పుట్టక ముందు నేను పుట్టక ముందే నిర్ణయించుకుని అప్పటి నుంచి తిరుగుతున్నావు కదా కొండల్లో తిరుగుతున్నావు అంటే అర్థమైంది, నేను భూమి మీద పుడతాను, నా మనసు చాలా కఠినంగా ఉంటుంది, నా మనసులో వచ్చి కూర్చొని తిరగాలి కదా నువ్వు, అందుకోసం అని చెప్పి ఆ కొండ ప్రాంతాల్లో బాగా ప్రాక్టీస్ చేస్తున్నావు నువ్వు, లేకపోతే ఇంకేంది? నో చేత్, లేకపోతే ఇంకేంది?
దివ్య గృహాంతరేషు, మంచి మంచి గృహాలు ఉన్నాయి కదా, మంచి ఎంత పెద్ద బిల్డింగ్ కట్టుకోవచ్చు నువ్వు, నీవే ఐశ్వర్య ప్రదాతవి, ఐశ్వర్య స్వరూపుడివి, విభూతులన్నీ గలవాడివి, నువ్వు ఎంత పెద్ద బిల్డింగ్స్ కట్టుకోవచ్చు అసలు. ఎందుకు ఆ పర్వతాల్లో తిరుగుతున్నావు? ఆ హిమాలయాల్లో ఆ మంచు కొండల్లో ఆ మంచు తొక్కుతూ, ఏ మంచు మేము మామూలుగా కాళ్ళు పెడితేనే మా కాళ్ళు అంతా తిమ్మిరెక్కిపోతాయే, అటువంటిది ఆ కొండల్లో ఎలా తిరుగుతున్నావయ్యా నువ్వు? అవంతా కొండలంతా రాళ్ళు కదయ్యా, రాళ్ళు గుచ్చుకుంటూ ఎలా తిరుగుతున్నావు అసలు నువ్వు? హాయిగా మంచి ఇల్లు కట్టుకోవచ్చు కదా, పెద్ద పెద్ద బిల్డింగ్స్ కట్టుకోవచ్చు కదా నువ్వు. గృహాంతరేషు మంచి భవనాలు కట్టుకోవచ్చు కదా. సుమనస్తల్పేషు, అంత ఎందుకు, హాయిగా పూల పాన్పులే ఏర్పాటు చేసుకోవచ్చు కదా. అందరికి ఐశ్వర్యం ఇచ్చేవంత ఆడివి, అందరి కోరికలు తీర్చేవాడివి, నువ్వు హాయిగా పూల పాన్పు చేసుకొని పడుకోవచ్చు కదా, అవన్నీ చేయొచ్చు కదా నువ్వు. వేద్యాదిషు, హాయిగా నృత్యం చేయడానికి పెద్ద వేదికలు ఏర్పాటు చేసుకోవచ్చు కదా నువ్వు. ఎందుకు ఆ కొండల్లో నృత్యం చేస్తున్నావు, ఆ కొండల్లో తిరుగుతున్నావు ఎందుకయ్యా? ఎందుకు ఆ కోమలమైన నీ నీ యొక్క సుకుమారమైన పాదాలను ఎందుకయ్యా అంత కష్టపెడుతున్నావు? నాకు చూడా ఇలా ఎందుకు చేస్తున్నావు అంటే, అదే నేను పుడతానని చెప్పి మా నా మనసు కఠినంగా ఉంటుందని చెప్పి దాంట్లో వచ్చి వచ్చి కూర్చోవాలంటే కష్టం కాబట్టి ముందు నుంచి నువ్వు ప్రాక్టీస్ చేస్తున్నావు అనిపిస్తుంది నాకు. ప్రాయసత్సు ప్రాయ ఇంకా అనేక ఉన్నాయి, నేను చెప్పింది రెండు మూడే. మంచి భవనాల్లో ఉండు, పూల పాన్పులు చేసుకో, పెద్ద వేదికలు ఏర్పాటు చేసుకోమని చెప్పా నృత్యం చేయడానికి, నువ్వు ఉండడానికి. కానీ దానికన్నా ఇంకా ఎన్నో ఉన్నాయి, అదొకటేనా? పక్కన చూడు విష్ణుమూర్తి ఎలా ఏర్పాటు చేసుకుంటే పూల పాన్పు, హాయిగా ఆయన ఒక పాముని ఆసనం చేసుకొని పడుకోన్నాడు, హాయిగా బెడ్ చేసుకొని పడుకోన్నాడు. అటు ఆ బ్రహ్మదేవుడు చూడు హాయిగా పెద్ద ఆ పద్మంలో కూర్చొని హాయిగా ఉన్నాడు, సుకుమారుని పద్మంలో కూర్చో ఉన్నాడు. ఎంత హాయిగా ఉన్నారు వాళ్ళంతా. నువ్వెందుకు ఇంత కష్టపడుతున్నావు? నువ్వు ఇంత కష్టపడుతున్నావు అంటే అర్థమైంది, నా కోసం కాదు ఇంక దేనికోసం? శిలాసత్సు శిలాతలేషు, ఎందుకయ్యా కొండల్లో అంత తిరుగుతున్నావు నువ్వు? ఓ శివ, ఓ శంభో, శంభో అందరికీ సుఖాన్ని కలిగించేవాడివి, నీ సుఖం గురించి ఏం ఆలోచించడం లేదు స్వామి నువ్వు. శిలాతలేషు నటనం, ఆ యొక్క బండరాళ్ల మీద ఎందుకయ్యా నాట్యం చేస్తున్నావు? ఆ కొండరాళ్ల మీద ఎందుకయ్యా నాట్యం చేస్తున్నావు? కొండల్లో ఏముంటాయి? ముళ్ళు రాళ్ళు అన్నీ ఉంటాయి కదా, గుచ్చుకుంటాయి కదా కాళ్ళకి, అలా ఎలా నాట్యం చేస్తున్నావు అక్కడంతా? కిమర్థం తవా, ఇంకా ఇంకేం అర్థం ఉంది? ఇంతకంటే ఏం అర్థం చేసుకోమంటావు నన్ను? నువ్వు అలా చేయడం లేదు, కొండలో తిరుగుతున్నావు అంటే నేనేం అర్థం చేసుకోవాలి? ఇంకా ఇదే అర్థం చేసుకున్నా నేను. ఏం అర్థం చేసుకున్నాను? నా మనసు కఠినంగా ఉంటుంది, నేను ఒకరిని భూమి మీద పుడతాను, ఆ కఠినమైన మనసుతో భక్తి కలుగుతుంది, ఆ భక్తి కలిగిన వాడి మనసులో పోయి తిరగాలి కదా. ముందు శ్లోకం చెప్పాడు కదా, యో యోగుల హృదయాలు తిరుగుతాడని చెప్పాడు కదా, దాన్ని కంటిన్యూ చేస్తున్నాడు ఈ శ్లోకంలో. యోగులైన హృదయంలో వచ్చి కూర్చోవాలా? నేను సన్యాసిని, నేను యోగిని, నా మనసులో వచ్చి కూర్చోవాలి నువ్వు పాపం, కానీ నా మనసు చాలా కఠినమైంది. ఈ కఠినమైన మనసులో కూర్చోవాలంటే నీకు కష్టం అవుతుందని చెప్పేసి ముందే జాగ్రత్త పడినట్టున్నావు నువ్వు. అందుకనే నేను పుట్టక ముందే ప్రాక్టీస్ మొదలు పెట్టేశావు ఆ కొండల్లో తిరగడం అనేది అని. ఇంతకుమంటే ఏం అర్థం చేసుకోమంటావు నన్ను, అంతే కదా అని శివుణ్ణే నిలదీసి నెగ్గదీసి అడుగుతున్నాడు. అంటే సహజంగా ఆయన కొండల్లో తిరిగే నివాసంగా ఏర్పాటు చేసుకుంటే శివుడు ఆయనకుండే సహజ సిద్ధమైన విషయాన్ని ఈయన భక్తి భావంతో ఎలా చెప్తున్నాడంటే, నాలాంటి అల్పుల యొక్క మనసులో కఠినంగా ఉంటుంది కాబట్టి అటిన అటువంటి కఠినమైన మనసులో ఉండాలనే ఉద్దేశంతో నువ్వు ప్రాక్టీస్ చేస్తున్నావయ్యా అనేసి అడుగుతున్నాడు ఆది శంకరాచార్య. ఇంత గొప్పగా ఆలోచన ఎవరికీ రాదు. ఎందుకు చెప్తున్నాడు ఆ విధంగా? ఆయన సన్యాసి. సన్యాసి అయిన వాళ్ళ మనసు ఎంత కఠినంగా ఉంటుంది? వాళ్ళు అరిషడ్ వర్గాన్ని జయిస్తారు, ప్రపంచ విషయాలను దాటుకుంటారు, భగవంతుణ్ణి నమ్ముకుంటారు. అంత కఠినంగా ప్రపంచ విషయాల పట్ల నిర్దాక్షిణ్యంగా ఉంటారు సన్యాసులైన వాళ్ళు. ఇంక దేని మీద మమకారం అహంకారం దేది ఉండదు వాళ్ళకి. అందుకని చెప్తున్నాడు, అంత కఠినమైన మనసు నాకు ఉంది కాబట్టి నువ్వు వచ్చి కూర్చున్నావయ్యా, కూర్చున్నావే కానీ పాపం నువ్వు కొండలు తిరుగుతూ నేను చూడలేకపోతున్నాను అని తన భక్తిని ప్రకటించుకుంటున్నాడు. శివుణ్ణి ప్రశ్నిస్తున్నాడు, అందులోనే స్తోత్రం చేస్తున్నాడు. ఏమని? ఏమయ్యా నీవు అందరికీ ఐశ్వర్యాన్ని ఇచ్చేవాడివి, అందరికీ సుఖాన్ని ఇచ్చేవాడివి, నీ సుఖం కోసం నువ్వేమాత్రం ఆలోచించడం లేదయ్యా అని స్తోత్రం చేస్తున్నాడు. ఈ విధంగా ఆదిశంకరాచార్య గారు ఈ శివానందలహరిలో ఎనభైవ శ్లోకంలో ఇంత అద్భుతమైన విషయాన్ని ఆవిష్కరించారు. ఈరోజు మనం ఎనభైవ శ్లోకం నుండి విశేషాంశాలు తెలుసుకుందాం.